కాకరకాయ కూర భారతమ్మా భలే సూపర్, టేస్ట్ రుచి అన్నీ బాగున్నాయి.
ఆ! ఆ!
నాకు చాలా ఇష్టంగా కాకరకాయ కూర అంటే.
అవునా?
కాకరకాయ ఫ్రై చేసుకుంటాను, పులుసు చేసుకుంటాను, ఏదైనా ఇష్టం.
ఆ!
రెండు రోజులు పెట్టుకొని తింటా, బాగా రుచిగా ఉండదు భారతమ్మ.
ఆ! Thank you అమ్మా.
<laughs>
హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? యూట్యూబ్ చరిత్రలోనే ఇలాంటి వీడియో అస్సలు ఎవరు చూసున్నారు, ఎవరు పోస్ట్ చేసిండ్రు. నేనే ధైర్యం చేసి ఓన్ వాయిస్ అంతా పెట్టేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉందనని చెప్పింది అవ్వ. అంటే ఆ అవ్వ ఎట్లుంటే అట్లా చెప్తుంది, అస్సలు అంటే నిర్మోహమాటంగా చెప్పేస్తుంది అనమాట. ముఖం మీదే బాగుందంటే బాగుంది, బాగలేకపోతే బాగాలేదని. చాలా అయితే చాలా బాగా కుదిరింది. నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నాను, ఎప్పుడు థర్స్డే, అది ప్రిపేర్ చేసింది వెన్స్డే. కాకపోతే మరుసటి రోజు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందులో వచ్చి ఇది చలికాలం కాబట్టి, చలికాలం కాకోకున్నా కూడా మనము చింతపండు గుజ్జు దానికి కాంబినేషన్గా కొంచెం పులుపు వేసినామంటే కాంబినేషన్గా బెల్లం పొడి ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ఇది హాఫ్ బర్కే ఉంది, అంటే అర్ధం వీడియోనే ఉంది. ఈ ఘనకార్యం అంతా చేసింది ఇక్కడ వెలుతురు లేదు అనేసి నేను అన్నీ బయటికి తీసుకుపోయి వీడియో స్టార్ట్ చేసి అంతసేపు ఫోన్ స్టోరేజ్ వస్తుంది కదా, అంతవరకు ఎందుకు ఆన్ చేయాలలే అని అనేసి బటన్ సైడ్ బటన్ ఆఫ్లో పెట్టి నేను పని స్టార్ట్ చేసినప్పుడు ఆన్ చేయరా ఆన్ చేయరా అని చెప్పినాను. సరే ఆన్లో ఉందేమో అనుకుని కెమెరాని ఆన్లో ఉందనుకునేవాడు ఆన్లో ఉందా ఆన్లో ఉందా అని రెండుసార్లు అడిగినాను. ఆన్లో ఉందమ్మా అన్నాడు. అయిపోయింది నా పని అయిపోయింది అనమాట. ఏముందిలేమ్మా కాకరకాయ కూరే కదా, ఏం పెద్దగా ఏముందని అనని అంత లైట్ తీసుకుంటున్నాడు మా పునీత్. నేను అర్చేపాటికి నిజంగా ఓన్ వాయి ఒరిజినల్ వాయిస్ అట్లాగే పెట్టేసినాను. నా కడుపులో మంట ఎంత తనలాడుతున్నానండి, సక్సెస్ రావాలి, కొంచెం వ్యూస్ పెరగాలి అనని ఎంత కష్టపడుతున్నానో ఒక ఎవరైనా వీడియో క్రియేటర్సే చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది అనమాట ఈ బాధ అంతా. నిజమండి చాలా కష్టం, చాలా కష్టం అంటే గంటలు గంటలు కూర్చోవాలి ఎడిటింగ్కి కానీ దేనికైనా చేయడం కూడా కష్టమే అనమాట. ఏకంగా ఇంట్లో నుంచి ఒకటేసరి బయటికి తీసుకొచ్చినా పోయి కూరంతా అయిపోయిన తర్వాత ఇంకొకసారి చూడరా అంటేనే అప్పుడు చూసినాడు అనమాట. అమ్మా అయిపోయింది నా పని, ఆన్లో లేదమ్మా అని. ఆ తెలివి రెండుసార్లు చూడమన్నప్పుడు రాలేదనమాట ఆ తెలివి వాడికి. అందుకని బండబూతులు బండబూతులు కడిగేసినాను అనమాట. అందుకనే మన రాయలసీమ సైడ్ తిట్లు ఎలాగుంటాయో అని అనేది కూడా ఈ వీడియోలో ఉన్నీలే అని అనేసి పెట్టినాను అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ షార్ట్లోనన్నా కానీ కాకరకాయ కూర చేసి మీకు పోస్ట్ చేస్తానబ్బా నిజంగా.
మనిషి నేను కనపడుతున్నానా అని అడిగినప్పుడల్లా కనీసం అటు చూసేకి రాదా?
నేను స్క్రీన్ చూసినాను చూడు.
అప్పుడు కాదని ఇంకోసారి కూడా పిలిచి నేను కనిపిస్తున్నానా రా అని అడిగినా నేను.
అదే నీ చెయ్యి ఒకటి కనపడుతుందని చెప్పినాను.
అంత చేతిలో పట్టుకొని తిరుగుతారప్ప. ఏం మనిషి ఏం కష్టపడుతుంది, దేనికోసం తాపత్రయప ఇంత మనుషులు ఇంత అర్ధమానంగా బతుకుతున్నారు ఈ బోకి బట్టకే. నేను అంత పెద్ద ముసలాయమని కాసుకొని ఉండమని చెప్పి నేను చేద్దాంలే పెడదాంలే అని భయ మనుషులన్నా అంటారు, కానీ ఇంట్లో మనుషులు మాత్రం ఇంత మళ్ళీ ఏమో తక్కువైంది అన్నట్లు గొనుగుతుంటే మళ్ళీ నాకు రేగుతుంది. ఏమో గంట పోగొట్టుకుపోయిన వాళ్ళు చేసినట్లు చేస్తున్నారు. ఇంకా పదిసార్లు చెప్పినా రెండు సార్లు, ఒక్కసారి కాదని రెండు సార్లు. ఏం చదువులేని పిల్లోడా ఏమన్నా? చదువులేదులేననే కన్నా అది సెల్లు చూసాకే ఇంపార్టెంట్, టీవీలు చూసాకే ఇంపార్టెంట్ చేసి వస్తారు. ఇంకెన్నిసార్లు హెచ్చరి హెచ్చరియాల? రెండు సార్లు హెచ్చరించినాను, రెండు సార్లు, ఒక్కసారి కాదని. ఎరా కనపడుతుందా, ఎరా కనపడుతుందా?
హలో అండి అందరికీ. నేను డైలీ లాంగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను లాంగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. ఆ లాంగ్ వీడియోస్ కోసం మా వాళ్ళు భలే హెల్ప్ చేస్తారనమాట, మా ఇంట్లో వాళ్ళు. అది ఫుడ్ వీడియోస్. కాకరకాయ కూర చేసినానమాట. దానికి పదిసార్లు వీడియో ఆన్లో ఉందో లేదో చూడు, వీడియో ఆన్లో ఉందో లేదో చూడని పదిసార్లు చెప్పినాను మా చిన్నుకి. మా చిన్నును ఓ మోసేస్తున్నారు కదా మీరు, మంచోడు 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 అని అందరూ అంటారు. నాకు తెలుసు ఎలాంటి బాగా మంచిగా చేస్తాడు అనేసి. ఏదో ఒక చిన్న వీడియో చూస్తేనే ఫిక్స్ అయిపోతారనమాట. కాకండి అట్లా. మా ఇంటి ఎదురుగా బామ్మ ఉంది, ఒక బామ్మ. ఆ బామ్మని అడిగి నా నేను చేసిన కాకరకాయ కూర ఎలాగుందో అడుగుదాం, ఓకేనా? సిద్ధం చేసినాను.
కడిగినానులే బాగా ఆకు.
తీయ నువ్వు.
తీస్తున్నా.
నేను ఏదో పూజ ఉన్నదేమో అరిటాకు తీసుకొని వస్తా
లేదు, దీనికి అరిటాకు వేస్తే కొంచెం బాగుంటుందా లేదా చూడు మళ్ళీ.
అన్నం అంత పెట్టినావు కదా.
ఏమి ఒక గిన్నె పెట్టినా అంతే.
ఆహా, అంత వద్దులే.
కొంచెం తిని చూడమ్మా ఎట్లుందో ఎట్లుందో. ఇప్పుడు మా పెద్దమ్మ చెప్తుంది.
మాట్లాడుకో నువ్వు, నేను తిని చెప్తా అంటాను.
నిజం చెప్పమ్మా, పుల్లగుంటే పుల్లగా, చింతపండు దీపం పెట్టలాంటివి కదా.
పుల్లగా లేదు, ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
నిజంగా
నిజంగా పులుపు గిలుపు ఏమి లేదు, అన్నీ బాగున్నాయి మా.
అమ్మా
బాగా కుదిరింది వంట, బాగా కుదిరింది.
నిజంగా.
నిజంగా బాగా కుదిరింది.
ఓకే డన్. పునీతే బాగొచ్చిందా?
బా బాగా కుదిరింది భారతమ్మా.
అమ్మయ్యా.
నాకు కాకరకాయ అంటే చాలా ఇష్టం. నాకు కాకరకాయ అంటే.
అవునా? యమ్మ తల్లి మా యమ్మ తృప్తిగా తిను.
మా కోడలు చెప్తాను, మార్కెట్ కాకర రెండు అన్నా తీసుకోరమ్మా నువ్వు.
ఇప్పుడు కానీ పెడతానులే, ఎప్పుడు చేస్తాను.
కాకరకాయ కూర భారతమ్మా భలే సూపర్, టేస్ట్ రుచి అన్నీ బాగున్నాయి. నాకు చాలా ఇష్టంగా కాకరకాయ కూర అంటే.
అవునా?
కాకరకాయ ఫ్రై చేసుకుంటాను, పులుసు చేసుకుంటాను, ఏదైనా ఇష్టం. రెండు రోజులు పెట్టుకొని తింటా.
పాయదది బాగుంటుంది.
బాగుంటుంది, బాగా రుచిగా ఉండదు భారతమ్మ.
Thank you అమ్మా.
<laughs>